రాబోయే విద్యా సంవత్సరం నుంచి మన రాష్ట్రంలో ఇంటర్నేషనల్ సిలబస్ ప్రవేశపెట్టనున్న నేపథ్యంలో మన రాష్ట్ర పాఠశాలల ప్రస్తుత స్థితిగతులపై అధ్యయనం చేయడానికి ఎస్సీఈఆర్టీ ఆధ్వర్యంలో ఫారెన్ ఐబీ టీం సభ్యులు మర్రిపాడు మండల కేంద్రంలోని కస్తూరిబా గాంధీ బాలికోన్నత పాఠశాలను సందర్శించారు. పాఠశాలకు విచ్చేసిన బృంద సభ్యులకు పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు సాదర స్వాగతం, సత్కారాలు చేశారు. ఈ సందర్భంగా వారు పాఠశాలలోని విద్యార్థులకు అందుతున్న విద్యా నైపుణ్యాలు మరియు విద్యా సౌకర్యాల గురించి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా బృంద సభ్యులు మాట్లాడుతూ, ఇంటర్నేషనల్ బాకలారియేట్ అనేది 3 నుంచి 19 సంవత్సరాల వయసు గల విద్యార్థులకు అధిక నాణ్యతతో కూడిన విద్యను అందించే ఎడ్యుకేషనల్ బోర్డు అని, ఈ విద్యా విధానంలో చదువుకున్న పిల్లల్లో విషయ పరిజ్ఞానం, critical thinking, independent thinking, self learning లాంటి నైపుణ్యాలు, ఓపెన్ మైండెడ్, ఓపెన్ లెర్నింగ్ నైపుణ్యాలు మెరుగుపడతాయని, ప్రపంచంలో సానుకూల మార్పునకు ఈ పిల్లలు సిద్ధంగా ఉంటారని, వీరికి ఉన్నత విద్యావకాశాలు ఎక్కువగా ఉంటాయని, ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో ఈ బోర్డులో చదువుకున్న పిల్లలకు ప్రవేశాలు లభిస్తాయని అన్నారు. ఈ కార్యక్రమంలో బృంద సభ్యులు ఇంగ్లాండ్కు చెందిన ఎరిక్ బాబర్, అమెరికాకు చెందిన వెండీ గ్రీన్, ఎస్సీఈఆర్టీ ప్రతినిధులు గిరిబాబు యాదవ్, డీసీఈబీ సెక్రటరీ రామ్ కుమార్, మండల విద్యాశాఖ అధికారి ధనలక్ష్మి, కస్తూర్బా గాంధీ బాలికోన్నత పాఠశాల ప్రిన్సిపల్ లక్ష్మీదేవి, ఎంఆర్జీ రాజేంద్ర కుమార్, సిఎంఆర్టీ కస్తూరయ్య, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.